Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం. ఇటీవల బీసీ సంఘాల ఆధ్వర్యంలో జరిగినటువంటి బీసీ సంఘం జిల్లా సమావేశం విజయవంతమైనట్లు పేర్కొంటూ బీసీ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు యనమదల రవి బిఎన్ నైన్ టీవీతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆయన బీసీలకు సంబంధించిన పలు విషయాలు లేవనెత్తుతూ బీసీలకు అన్ని పార్టీలు కూడా ద్రోహం చేస్తూ వస్తున్నాయని ఆవేదన వెలిబుచ్చారు. ఈ విషయమై బిఎన్ నైన్ టీవీతో ఆయన ఫేస్ టు ఫేస్. ప్రస్తుతం మనం కాకినాడ పట్టణంలోని శ్రీరామ్ నగర్లో ఉన్నాం. ఈయన పరిచయం లేని వ్యక్తి, బీసీ సంఘాలకు సంబంధించి ఆయన బ్రాండ్ అంబాసిడర్గా గత కొద్ది కాలంగా కొనసాగుతున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలో కూడా రాష్ట్ర స్థాయిలో పలు పదవులు అనుభవించారు. ప్రస్తుతం అతను బీసీ సంఘాల క్రియాశీలకంగా పనిచేస్తున్నట్టు ఆయన చెప్పుకొస్తున్నారు. ఈ నెల పంతొమ్మిది తేదీన కాకినాడలో నిర్వహించినటువంటి బీసీ సమావేశం పట్ల ఆయన సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఆ సమావేశంలో పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు బీసీ సంఘం పట్ల మొగ్గు చూపుతున్నట్టు, ఉద్యమానికి సిద్ధమైనట్టు తెలిపినట్లు ఆయన ఈ సందర్భంగా మా బిఆర్ నైన్ టీవీ చెప్పారు. ఇక ఆయన స్పందన, ఈ ఉద్యమాన్ని ముందుకు ఏ విధంగా తీసుకెళ్తారో ఆయన మాటలో విందాం, ఆయనతో ఫేస్ టు ఫేస్. నమస్తే సార్, ఎలాగ ఉంది మరి మొన్న సమావేశం సఫలమైనట్టు మీరు చాలా సందర్భం చెప్పుకుంటూ వచ్చారు.
నమస్తే నమస్తే.
మరి బీసీ ఉద్యమాన్ని మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
గతం గత పదేళ్ళ నుంచి కూడా మరి బీసీల సమస్యలపై మరి మన తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా మేము పోరాటాలు చేయడం జరిగింది. అదేవిధంగా మా నాతో ఉన్న వివిధ పార్టీల నాయకులందరూ కూడా ఈ బీసీ సమస్య అనేసరికి అందరం కూడా ఒక తాటిపైకి వస్తారు. అదేవిధంగా మరి నాయకులకు మరి పలు పదవులు రాని పక్షంలో కూడా మేము పోరాటాలు చేసి గతంలో సాధించిన సంగ సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు కూడా మేము తూర్పుగోదావరి జిల్లాలో, అది మన కాకినాడ జిల్లాలో బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది పదవుల విషయంలో. మరి చాలామంది సీనియర్లు ఇప్పటికే కూడా ఏ పదవులు లేకుండా ఖాళీగా ఉన్నారు. ఉదాహరణకి యనమల రామకృష్ణ గారు, మన వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారు, అలాగే పిల్లి సత్యనారాయణమూర్తి అనంతలక్ష్మి గారు, అలా వివిధ కులాల నుంచి కూడా మరి చాలామంది నాయకులు నిరాశతో ఉన్నారు. ముఖ్యంగా మరి ఈ కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ బీసీల యొక్క అసంతృప్తిని తొలగించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అదేవిధంగా రాబోయే కాలంలో మా బీసీ సంఘం తరపున ఈ జనాభా బీసీ సంఘాల కుల ప్రాతిపదికన జనాభా లెక్కలో మరి పిఎం నరేంద్ర మోడీ గారు స్పందించినప్పటికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు.
ఆ నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఎదురు చూస్తున్నాం. అదేవిధంగా మరి కాకినాడ నగరంలో కూడా పూలే భవనం నిర్మాణం చేపడతామని చెప్పేసి మన వనమాడి వెంకటేశ్వర గారు మేము కలిస్తే ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా వివిధ కులాలకి కూడా మరి కళ్యాణ మండపాలు ఏర్పాటు చేస్తానని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అది ఎక్కడ కూడా కాదు, మన కొత్త మన ఈ కొత్త బ్రిడ్జి రోడ్డు చేర్చి కూడా మనకి మంచి విలువైన స్థలం అది. అది కూడా ఆయన ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు ఆయనకి మరి మా సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే కాలంలో బీసీలకు ఎటువంటి సమస్యలు వచ్చినప్పటికీ మేమందరం కూడా పార్టీలకు అతీతంగా స్పందించి సమస్యలు పరిష్కరించడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
రవి గారు, మీ ఆశయం సిద్ధించాలని, మరింత ముందుకు మీరు బీసీ ఉద్యమాన్ని తీసుకెళ్లాలని చెప్పేసి బిఎన్ఐ ఆశిస్తూ ధన్యవాదాలు.
Thank you sir, thank you.